ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ, మీరెప్పుడు కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా సాయినాథుడు తీర్చేయాలని మీ తరపున నేను కూడా సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా సాయినాథుని పాద పద్మాలకు ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఈరోజు సాయినాథుడు ఏమి సందేశం ఇవ్వ ఇవ్వబోతున్నారు అంటే కనుక, బిడ్డ నిన్ను మోసం చేయాలని చూస్తూ ఉన్నారు. వారి గురించి వివరాలన్నీ, రహస్యాలన్నీ నీకు తెలియపరుస్తాను. నీవు వారెవరో తెలుసుకోవాలి అని ఏం చేయబోతూ ఉన్నారో తెలుసుకుని జాగ్రత్త పడాలి. ఈ వీడియో నీ నీ కంట పడింది అంటే ఇది వంద శాతము నీకోసమే బిడ్డ. ఎట్టి పరిస్థితుల్లో కూడా పక్కకి నెట్టేయకూడదు. అలా నెట్టేశావు అంటే నువ్వే బాధపడవలసి వస్తుంది. ఎందుకంటే నిన్ను మోసం చేయాలనుకుంటున్న వారు ఎవరినో నువ్వు కనిపెట్టలేవు కదా. ఆ తర్వాత పూర్తిగా మునిగిపోయిన తర్వాత తీరిగ్గా కూర్చుని బాధపడతావు. ఎందుకు ఇంతలా చెప్తున్నాను అంటే, ఈ వీడియో నీ కంటపడిన నిమిషం నువ్వు కాదనుకుని నిర్లక్ష్యం చేసిన, చిన్న చూపుతో పక్కకు నెట్టివేసినా ఏముందులే అని అనుకున్నా కూడా ఇక్కడ మారిపోయేది క్షణాలు, నిమిషాలు, గంటలు, రోజులు, వారాలు కాదు బిడ్డ. నీ జీవితంలో కొన్ని ఘటనలు, సంఘటనలు, కొన్ని మలుపులు, కొన్ని మెలకువలు ప్రతి ఒక్కటి కూడా మారిపోతాయి. ఒక్కొక్కసారి నీ జీవితమే తలకిందులైపోతుంది. కనుక నీ సాయి అందిస్తున్న ఈ సందేశాన్ని నువ్వు అందుకో, జాగ్రత్త పడు. లేకపోయావంటే పూర్తిగా మోసపోతావు. ఆ తర్వాత కన్నీళ్లు పెట్టుకుంటావు. కనుక జాగ్రత్తగా ఉండు అంటూ సాయినాథుడు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారు ఫ్రెండ్స్. అసలు ఏమి చెప్పబోతున్నారు, వారి గురించిన రహస్యాలు ఏంటి, ఎందుకు మోసం చేయాలి అని అనుకుంటున్నారు, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు అయితే ఖచ్చితంగా తెలుసుకుని తీరదా తీరాల్సిందే. ఎందుకంటే ఇంతమంది సాయి భక్తులు ఉండగా ఇది మన కంట పడింది అంటే, మన చెవిన పడింది అంటే దీని అర్థం ఏమిటి? ఇది మన కోసం తీసుకొచ్చిన సందేశం కాదు. కనుక వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కనుక మీరు చూశారు అంటే మీకు అర్థమవుతుంది. ముందుగా చిన్న లైక్ అయితే ఇచ్చి మొదటిసారిగా మొదటి మన ఛానల్ చూస్తూ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. వీడియో చూడబోయే ముందు ఓం సాయిరామ్ అని కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే సాయినాథుడు చెప్పే మాట మన కోసమేనని అప్పుడు మనకు అనిపిస్తూ ఉంటుంది. ఆ ఫీల్ అనేది మనకు తెలుస్తుంది. మనకు ఎన్నో విధాలుగా సాయినాథుడు నిన్నగాక మొన్న గురు పౌర్ణమి సందర్భంగా ఎన్నో ఎన్నో మన జీవితాలలో మార్పులు చేర్పులు సాయినాథుడు తీసుకొచ్చారు. మనం ఇంత హ్యాపీగా ఉంటున్నాము అంటే అంతా తండ్రి కృపే కదండి.
మరి ఆ సాయినాథుడు మన కోసం ఇంత చేస్తున్నప్పుడు మనం చిన్న లైక్ ఇవ్వడంలో ఏముంది మార్పు? చిన్న లైక్ ఇవ్వడం వల్ల ఆ వీడియో అనేది మరికొంతమంది సాయి బిడ్డలకు ఏ ప్రాబ్లంలో ఉన్నా వారికి కనెక్ట్ అవుతుంది కదా ఫ్రెండ్స్. మరి మీరు చేయవలసినది ఒక్కటేనండి, నేను మీ నుంచి కోరుకుంటుంది కూడా అది మాత్రమే. తప్పకుండా మీకు జరిగిన సంతోష అనుభవాలను, మీ హ్యాపీనెస్ అనేదాన్ని నాతో షేర్ చేయ చేసుకోండి. వందకి వంద శాతం మీకు మంచి జరుగుతుంది అని నమ్మకంతో కనుక ఈ సందేశాలను కనెక్ట్ అయ్యారు అంటే తప్పకుండా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా చిటికలో మాయం చేస్తారు బాబావారు. ఖచ్చితంగా నమ్మకంతో కనెక్ట్ అవ్వండి. అలాగే మీరు మరికొంతమందికి షేర్ చేయడం వల్ల మీకు తెలియకుండానే మీరు పుణ్యం మీ బ్యాంక్ ఖాతాలో పడినట్లుగా పడిపోతుంది ఫ్రెండ్స్. మరి ఈరోజు మన సాయినాథుడు హెచ్చరికతో కూడినటువంటి సందేశం ఇస్తూ ఉన్నారు. నిజంగా నా జీవితంలో కూడా అలాగే ఇచ్చారండి. నేను అప్పుడు తెలుసుకోలేక బోలంత నష్టపోయాను. అప్పటి నుంచి నేను బాబావారి ఒళ్ళంతా కళ్ళు చేసుకుని సాయినాథుడు ఏం చెప్తారా అని ఎదురు చూస్తూ ఉంటాను. నిజంగా మనకు బాబావారు ఇచ్చే హెచ్చరికలు మనం ఫాలో అయితే గనక ఎన్నో అపాయాల నుంచి మనం గట్టెక్కి ఇప్పుడు హ్యాపీగా ఉండగలుగుతాం. మీరు నాతో షేర్ చేసుకుంటారు కూడా. ఇక సాయినాథుని సందేశం విషయానికి వస్తే గనక, తల్లి, ఇప్పుడు నీకు కొంచెం కంగారు, కొంచెము భయము, కొంచెం వణుకు అన్నీ కూడా మొదలవుతున్నాయి కదూ. ఎందుకు బాబా, నన్ను ఎవరు మోసం చేయబోతున్నారు? అసలు నేను ఎవరికీ కూడా ఎలాంటి చెడు తలపు పెట్టలేదు కదా, ఎవరినీ నష్టపరచలేదు, ఎవరినీ గాయపరచను లేదు, ఎవరినీ కూడా నొప్పించలేదు, ఎవరి దగ్గర కూడా డబ్బు కానీ మనశ్శాంతిని నేను లాక్కోలేదు కదా. అటువంటప్పుడు నా మీద ఎవరికైనా కసి ఎందుకు ఉంటుంది? ఎవరికైనా కక్ష ఎందుకుంటుంది? నన్ను మోసం చేయాలనే ఉద్దేశం ఎవరికి ఉంటుంది బాబా? ఎందుకంటే నాకు కుదిరిన వాళ్ళతో నేను మంచిగానే ఉంటున్నాను, ఏదైనా కావాలన్నప్పుడు సహాయం కూడా చేస్తున్నాను, ఆపదలో ఉన్నప్పుడు ఆదుకుంటున్నాను. మరి నా మీద కూడా అలాంటి దురుద్దేశం పెట్టుకుని ఉంటున్నారా? ఎవరు బాబా అంటూ అడుగుతున్నావు. నీ మనసులో ఆ సందేహం మొదలైంది కదూ. ఇవన్నీ నీకు తెలియాలి అంటే నీ సాయి సందేశం విని తీరాలమ్మా. ఒక వ్యక్తి ఎంత మంచి వ్యక్తిగా ఉంటారో, ఎంత ముక్కుసూటితనంతో ఉంటారో, వాళ్ళు ఎవరి దగ్గర చెయ్యి చాచకుండా ఎవరినైతే వారి జీవితంలో వారి రెక్కల మీద కష్టపడుతూ ఉంటారో అలాంటి వారికి శత్రువులు ఎక్కువగా ఉంటారు బిడ్డ. ఎందుకో తెలుసా? నీకు మోసం చేయడం తెలియదు, ఒకరి దగ్గర చెయ్యి చాపడం తెలియదు, ఒకరిని నొప్పించడం తెలియదు, ఒకరిని బాధ పెట్టడం కూడా తెలియదు, ఒకరిని మోసం చేయడం అంతకంటే కూడా తెలియదు. నీ తెలివితేటలతో, నీ రెక్కల కష్టంతో, నీ శ్రమతో నువ్వు రేయింబవళ్ళు కష్టపడి నీ జీవితంలో నువ్వు ఎదుగుతున్నావు, తింటున్నావు, పస్తుంటున్నావు కూడా తెలియకుండా. కానీ పైకి మాత్రం నవ్వుతూ ఉంటావు. నీ సంసారంతో నువ్వు బాగుంటావు, నీ కుటుంబంతో బాగుంటావు. నాకు ఈరోజు ఈ కష్టం వచ్చింది, నాకు ఈ బాధ వచ్చింది, నాకు ఈ పది రూపాయలు ఇవ్వు అని ఎవ్వరి దగ్గర కూడా నీ కష్టాన్ని చెప్పుకోవు, వారి సహాయాన్ని అర్థించను లేదు. అటువంటప్పుడు ఏమవుతుందో తెలుసా? కొందరిలో ఒకలాంటి ఈర్ష్య అనేది మొదలవుతుంది. ఈ వ్యక్తి ఎవరి దగ్గర కూడా చెయ్యి చాచడు, ఎందుకు ఈ వ్యక్తి జీవితంలో ఎదిగిపోతూ ఉన్నాడు, మేము కూడా తనతో పాటు జీవితం మొదలుపెట్టాము, మా జీవితం చూస్తే అల్లకల్లోలంగా ఉంది, మా జీవితం ఎక్కడ వేసిన గొంగళి పడి అక్కడే ఉన్నది, మేము ఎంతో చేస్తున్నాము, ఎంతో సంపాదిస్తున్నాము, కానీ త రవంత సంతోషంగా మేము ఉండలేకపోతున్నాం. తనంతగా తన కుటుంబంతో ఎంతో సంతోషంగా ఉంటున్నారు, తన కుటుంబంతో ఎంత సమయం వాళ్ళు గడుపుతారు, కానీ మా వల్ల అవ్వట్లేదు, మేము ఇలా ఉండలేకపోతున్నాం, సమాజంలో వారికి వచ్చినంత పేరు మాకు రాలేకపోతుంది. కానీ మేము ఇద్దరము కూడా ఒకేసారి జీవితం అనేది మొదలుపెట్టాం కదా. తనలాగే నేను కూడా కష్టపడుతున్నాను, కానీ తనకు వచ్చిన గుర్తింపు లేదు, పేరు లేదు, ప్రతిష్ట లేదు అన్న ఈర్ష్య, ఒక అసూయతో కూడా ఎలాంటివి పుట్టుకొస్తాయి. ఎలాగైనా సరే నిన్ను అల్లరి పాలు చేయాలి, నవ్వుల పాలు చేయాలి, నడి రోడ్డుకు లాగేసేయాలి, నిన్ను దెబ్బ కొట్టాలి అని, నీకు మనశ్శాంతి లేకుండా చేయాలి, నీ కుటుంబం చిన్నాభిన్నం చేసేయాలి, నువ్వు చేసే చేస్తున్న పనుల్లో ఆటంకాలు ఏర్పడేలాగా చేయాలి, ఎదుగుదల ఆపేయాలి. ఎందుకు ఇలా అనుకుంటున్నారు అంటే నీ మనసు మళ్ళించాలని. మరి నా మనసు ఎందుకు బాబా మళ్ళించాలి? నేను ఎవరిని ఏమీ అనలేదు, ఏమీ చేయలేదు కదా. దాని వెనుక ఒక కారణం ఉంది బిడ్డ. వారు ఎవరు అనేది కూడా చెప్తాను అన్నాను కదా. ఇక్కడ నీ ఎదురుగా ఉన్న ఒక్కసారి నన్ను తాకు, కళ్ళు మూసుకుని నీ సాయిని తలుచుకో. సాయి, నాకు వారెవరూ తెలియదు అని ఒక్కసారి కళ్ళు మూసుకో. వారి ముఖం నీకు కనిపించేలాగా చేస్తాను. నీ మనసులో నా ఆలోచనలు నీకు కనపడేటట్లు నేను చేస్తాను. వారి రూపురేఖలు నీకు కనిపించేటట్లు చేస్తాను. వారు నీతో ఎలా ప్రవర్తిస్తున్నారు, వారు ఎవరు, ఏం చేయబోతున్నారు, ప్రతి ఒక్కటి కూడా ఈ చీటీని తెరిచి చూడు. నీ సాయి మీద భారం వేసి తప్పకుండా నీకు అంతా కూడా వారి చరిత్ర ఈ చీటీల్లో చూపిస్తాను బిడ్డ. ఎందుకో తెలుసా? నీతో ఉన్నారు, నీ చుట్టూ తిరుగుతున్నారు, నీ ముందే తిరుగుతున్నారు, ప్రతి పనిలో నీ వెంటే ఉన్నారు, ప్రతిదీ నీ గురించి గమనిస్తూనే ఉన్నారు. అది మంచి కానీ చెడు కానీ కష్టం కానీ నష్టం కానీ నువ్వు మాత్రం నిన్ను గమనిస్తూనే ఉన్నారు. కానీ నువ్వు మాత్రం నోరు తెరిచి ఏది చెప్పవు, అన్నీ కూడా నీ చుట్టూ ఉన్నట్టే తెలుసుకుంటున్నారు. అంత చనువుగా నీతో ఉంటున్నారు. నువ్వు పనిచేసే చోట కావచ్చు, నీ ఇరుగు పొరుగు కావచ్చు, నీ బంధువుల్లో అయినా కావచ్చు, నీ కుటుంబంలో అయినా కావచ్చు, అలా గమనిస్తూ ఉన్నారు తల్లి.
మీ ఇద్దరి మధ్య చనువు కూడా ఎక్కువగా ఉంది. ఆ చనువు వల్ల ఏమవుతుంది అంటే, వారి మనసులో ఎలాంటి ఆలోచన వచ్చింది అంటే, వారు ఎందుకు భయపడుతున్నారు అంటే, వారు ఎందుకు నిన్ను పతనం చేయాలి, నిన్ను మానసికంగా కుంగ తీసేయాలి, వేరే ఆలోచనలు నీ మనసులోనికి రానియకూడదు, ఎంతసేపటికి బాధలో విలవిల్లాడుతూ నిద్రాహారాలు మానేసి ఒంటరిగా కుమిలిపోవాలి, ఒంటరిగా ఉండాలి అనేలాగా చేస్తున్నారు. ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు అంటే నీ మనసు మళ్ళించాలని. నీ మనసు ఎందుకు మళ్ళించాలి అంటే వారు ఎన్నో తప్పులు చేస్తున్నారు, ఎన్నో పొరపాట్లు చేస్తున్నారు, తప్పుదారిలో వెళ్తూ ఉన్నారు. వారి జీవితమే తప్పుల తడిక. ఆ తప్పుల తడికను నువ్వు గమనించావేమో, నువ్వు చూసావేమో, నువ్వు పసిగట్టేసావేమో అన్న ఒక భ్రమలో వాళ్ళు ఉన్నారు. నీ గురించి నేను చేస్తున్న ప్రతి తప్పులన్నింటి తెలిసిపోయింది. ఎందుకంటే తనతో నేను ఉంటున్నాను, తనతోనే తిరుగుతున్నాను, తను చేస్తున్న ప్రతి ఒక్కటి నన్ను గమనించేశారు. ఇక నా తప్పులను వాళ్ళు ఎక్కడ బయట పెట్టేస్తారో, నా పొరపాటును ఎక్కడ బయట పెడతారో, అలా బయట పెట్టేస్తే నేను నవ్వుల పాలైపోతాను కదా, అందరూ నన్ను చిన్నచూపు చూస్తారు, ఈ వ్యక్తి సరైన వ్యక్తి కాదని మళ్ళీ నన్ను ఎవరూ మాట్లాడకుండా అయిపోతారు. నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు, తన జీవితంలో అనుకున్నది సాధిస్తూ వెళ్తున్నప్పుడు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటాడో అప్పుడు నీకు చేసిన తప్పులన్నీ గమనించి అందరికీ ఎవరికైనా చెప్పే అవకాశం ఉంటుంది. అలా కాకుండా తన మనసుకు ప్రశాంతత లేకుండా తననే కొంగ తీసేస్తే, తనను కష్టాల్లో నెట్టేస్తే, తనకు వస్తున్న అవకాశాలను అడ్డుకుంటే, తన అదృష్టాన్ని రాకుండా ఆపేస్తే, ఇంట్లో మనశ్శాంతి లేకుండా చేసేస్తే, కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసేస్తే, నలుగురిలో నవ్వులు పాలు చేస్తే, తనని నడి రోడ్డున పడేస్తే, లాగేస్తే, తనని అప్రతిష్ట పాలు చేసేస్తే, తనను ఆర్థిక ఇబ్బందుల్లో మునిగిపోయేటట్లు ముంచేస్తే, మోసం చేస్తే, అప్పుడు తను పరిస్థితులను ఎదుర్కోవడానికి, వాటి నుంచి బయటపడడానికి అతని ఆలోచనలు, మెదడు, మనసు అన్నీ కూడా వాటితో నిండిపోయి ఉంటాయి. అలా ఉంటే ఇక నా గురించి ఎందుకు పట్టించుకుంటారు? నా తప్పుల్ని ఎందుకు గుర్తుపెట్టుకుంటారు? వేరే వాళ్ళకి ఎందుకు చెప్తారు? వారి సమస్యలు తల మీద వెళ్ళిపోతుంటే అప్పుడు నా విషయం మర్చిపోతారు. కనుక అలాంటి ఒక స్థితిలో తనను ఉంచేస్తే నా తప్పుల తడికలు మూతబడిపోతాయి, బయటికి రావు. నా గురించి మర్చిపోవాలంటే తననే కష్టాల్లో నెట్టేయాలి. ఇది వారి ఆలోచన. అందుకోసమని మంచిగానే ఉంటూ నిన్ను మోసం చేయాలని చూస్తూ ఉన్నారు. నువ్వు పని చేసే చోట నిన్ను దెబ్బ కొట్టాలని చూస్తున్నారు. నువ్వు నీకు వస్తున్న అవకాశాలు రానివ్వకుండా చేస్తున్నారు. అవకాశాలు లాగేసుకోవాలని కూడా చూస్తూ ఉన్నారు. కానీ వారి తరం కూడా కాదు బిడ్డ. ఎన్ని జన్మలు ఎత్తినా వాళ్ళ వల్ల అవదు. ఏది చేసినా మనిషి వల్ల ఏమవుతుంది తల్లి? ఏదైనా తలుచుకుంటే నీ సాయి తలుచుకోవాలి. మంచైనా చెడైనా నీ సాయి అనుగ్రహంతో ప్రతి ఒక్కటి కూడా జరుగుతుంది. ఇలాంటి వాళ్ళు నీ ముందు ఎన్ని ఆటలు ఆడినా వాళ్ళ ఆటలు సాగిపోతూ ఉంటే ఇంకా నేనుంది ఏమి ప్రయోజనం? నా బిడ్డ కష్టాల్లో పడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా? ఆపదల్లో పడుతూ ఉంటే నా అనుగ్రహంతో నిన్ను అడ్డుకుంటానమ్మా.
అలాంటి వాళ్ళు ఎన్ని ఆటలు ఆడినా వాళ్ళ ఆటలు సాగుతాయా? సాగనిస్తానా? నీ సాయి ఎందుకంటే ప్రతి నిమిషం నీతి నిజాయితీగా నువ్వు ఉంటావు. ఎక్కడా కూడా మోసం అనేది ఉండదు, ఎక్కడా కల్మషం అనేది ఉండదు, ఎక్కడా మర్మం ఉండదు. నీ దగ్గర ఎవరు కష్టంలో ఉంటే వారిని ఆదుకుంటూ ఉంటావు. ఆకలితో ఉన్న వారికి అన్నం పెడుతుంటావు. నీతో పాటు నలుగురిని నీతో పాటు పైకి తీసుకుని వస్తున్నావు. అలాంటి నిన్ను దెబ్బ కొడతాను అంటే నీ సాయిని ఒప్పుకుంటానా? వారి పప్పులు ఉడకనిస్తానా? వారి ఆటలు సాగనిస్తానా? ఎన్ని జన్మలు ఎత్తినా కూడా వారు నిన్ను ఏమీ చేయలేరు. ఎందుకంటే నీ సాయిని ఎదురుగా ఉన్నాను, కొండంత అండగా ఉన్నాను. వాళ్లకు తెలియట్లేదు. ఇక్కడ వారి సమయాన్ని వృధా చేసుకుంటున్నారు, వారి మనశ్శాంతిని పోగొట్టుకుంటున్నారు, వారి డబ్బును వృధా చేసుకుంటున్నారు. వాళ్ళ సమయము, ఆలోచనలు ప్రతి ఒక్కటి కూడా నీ మీద మళ్లించేసి సరిగ్గా కష్టపడకుండా, డబ్బులు లేకుండా ఆర్థిక ఇబ్బందులు ఇప్పటికీ అల్లాడిపోతున్నారు, కూరుకుపోయారు. అది గమనించుకోవడం లేదు. ఎంతసేపటికి నీ మీదనే ఉంది ధ్యాస, మనసు. కానీ ఇంకొకటి, వాళ్ళు చేసిన తప్పులు పొరపాట్లు ఏవైతే దాని కారణంగా వచ్చే కర్మ ఉందో ఆ కర్మ నుంచి కూడా తప్పించుకోవాలని చూస్తున్నారు. కర్మ ఎవరిని విడిచిపెట్టదు బిడ్డ. చూస్తుంది చూస్తుంది కర్మ ఒక్కసారి గురిపెట్టి కొట్టింది అంటే లేవలేనంతగా దెబ్బ కొడుతుంది. పైకి లేవలేరు. మళ్ళీ అలాంటి దెబ్బ త్వరలోనే రుచి చూడబోతున్నారు. వాళ్ళు నిన్ను ఎవరైతే నవ్వుల పాలు చేయాలి, అప్రతిష్ట పాలు చేయాలి, నష్టపరచాలి, మానసికంగా కుంగతీయాలి, నీ కుటుంబాన్ని చిన్నాభిన్నం చేయాలి అని, నీ ఆరోగ్య పరిస్థితి కూడా నాశనం చేయాలని ఎవరైతే కంకణం కట్టుకున్నారో అలాంటి వారు దెబ్బ తినబోతున్నారు. కర్మ చేతులు ఇలాంటి రో ఆ రోజు ఒకటి ఒకటి వాళ్ళకి తప్పకుండా వస్తుంది. మళ్ళీ వారు ఎవరు బాబా అంటే అందులో ఒక వ్యక్తి కొంచెం పెద్ద వ్యక్తి బిడ్డ, నీ తండ్రి వ్యక్తి కూడా అంత వయసు వ్యక్తి కూడా ఉన్నారు. ఇంకొక స్త్రీ, ఆమె నువ్వు పనిచేసే చోట కావచ్చు, నీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, నీ ఈ పెద్ద వ్యక్తి నువ్వు పనిచేసే చోట కావచ్చు, లేదా మీరిద్దరు కూడా భాగస్వామ్యంగా ఏదైనా పనిచేస్తూ కూడా ఉండవచ్చు. ఒక వ్యాపారం కావచ్చు, లేదా నీ పే మేలు కోరి నీతోనే ఉంటాను అని చెప్పుకునే వ్యక్తి కూడా కావచ్చు. ఈ ఇద్దరు వ్యక్తుల పేర్లు అయితే నీకు తెలుస్తాయి. వారు ఎవరు, వారి రూపురేఖలు మనసు పెట్టి నీ సాయి మీద ధ్యాస పెట్టు. ఖచ్చితంగా వాళ్ళు ఇద్దరు రూపురేఖలు నీకు కనిపిస్తాయి, వారి ఆలోచనలు కనిపిస్తాయి. ఎలా అంటావా, నీకు అర్థమైపోతుంది. ఒక్కసారి చూడు. సాయి మీద భారం వేయి. నీ సాయి వాళ్ళని నీ మనసులోనికి రప్పిస్తాడు, నీ కళ్ళ ముందుకు రప్పిస్తాడు. మంచి తనపు ముసుగులో ఉండి వాళ్ళు ఎన్ని జిత్తులు మారిన నక్క వేషాలు వేస్తున్నారో కూడా నీకు అర్థమవుతుంది. ఎందుకో తెలుసా, నీకు కొన్ని కొన్ని వాళ్ళు చేసే పనులు తెలుసు కనుక. కానీ సర్దుకుంటూ పోతున్నావు. అలాంటి వారు ఎవరున్నారో చూడు. కానీ తెలిసిన రోజు కూడా వాళ్ళు ఎవరు అని తెలిస్తే కూడా వారితో జాగ్రత్తగా ఉండు అంటే అంతే. కొట్టాల్సిన పని లేదు, తిట్టాల్సిన పని లేదమ్మా. నువ్వు నీ జాగ్రత్తలో నువ్వు ఉండాలి అంతే. ప్రతి విషయము వారితో చెప్పవద్దు. నువ్వు ఏం చేస్తున్నావు, ఎంత సంపాదిస్తున్నావు, ఏ పనులు చేస్తున్నావు, ఎక్కడ పెట్టుబడులు పెడుతున్నావు, ఏ వస్తువు కొంటున్నావు, ఎంత డబ్బు నీ దగ్గర మిగిలించుకుంటున్నావు? ఏది కూడా చెప్పవద్దు. చెప్పావు అంటే నలుగురు దృష్టి నీ మీ జీవితం మీద పడుతుంది. నీ మీద పడింది అంటే నరదృష్టి పడుతుంది. అంటే ఏ వ్యక్తి కూడా పైకి రాలేరమ్మా. నరదృష్టికి నాపరైనా పలుకు పగులుతుందంటారు కదా, అలాంటి కోవలోని వ్యక్తులే ఈ వ్యక్తులు కూడా. కనుక ఎవరి దగ్గర కూడా నీ సొంత విషయాలను చర్చించకు. అందరితో మంచిగా ఉండు, నవ్వుతూ ఉండు. కుదిరిందా సహాయం చేయి, కుదరలేదా వదిలేసి నీ సాయి మీద భారం వేసి నీ పనిలో నువ్వు ముందుకు సాగు. నువ్వు జీవితంలో నెరవేర్చుకోవాల్సింది, చేయాల్సింది ఇదే బిడ్డ. ఈ పద్ధతిని కనుక నువ్వు అలవర్చుకున్నావు అంటే నిన్ను ఎవ్వరూ కూడా దెబ్బ కొట్టలేరు. నీ సాయి అనుగ్రహం నీ మీద నిండుగా మెండుగా ఉంటుంది. బాబావారు మీ నీకు తోడుగా ఉన్నాను అని చెప్పి నేను ఎప్పుడు కూడా స మనకు భరోసా ఇస్తూనే ఉన్నారండి. మన సాయినాథుడు మనకు తోడుగా ఉన్నారు అన్నది గురు పౌర్ణమి సమయంలో మనకు ఎటువంటి సహాయం చేశారు అనేది, మనం ఎవరెవరో ఏ కోరికలు కోరుకున్నా అది ఖచ్చితంగా నెరవేరాయి అని ఎంతోమంది కామెంట్స్లో చెప్తూ ఉన్నారు. నిజంగా మేము అక్కడే ఉన్నట్లు ఉంది, స్వయంగా బాబావారిని దర్శించుకున్నట్లు ఉంది, మాకు కళ్ళకు కట్టినట్లుగా చూపించారక్క. బాబావారు మాకు ఆశీర్వాదాలు ఇస్తున్నట్లుగా మేము చాలా అనుభూతి చెందాం అని ఎంతోమంది మెయిల్స్ ద్వారా తెలియచేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా ధన్యవాదములు. ఇది నా ప్రమేయం ఏమీ లేదండి, బాబావారి ప్రేరణే. ఖచ్చితంగా ఆ రో ఆ రోజు లైవ్ దర్శనాలు కానీ, బాబావారి ద్వారకామాయి దర్శనం కానీ ప్రతి ఒక్కరూ చేసుకున్న వారికి బాబావారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి లభించాయి. తప్పకుండా మీ అందరూ కూడా సాయినాథుని దర్శించిన భాగ్యం కలగాలి అని చెప్పి నేనైతే ప్రతిరోజు కూడా బాబావారికి ప్రేయర్స్ అయితే పెట్టాను. నిజంగా మరుపు రాని రోజులన్నీ, క్షణాలు అసలు ఎలా గడిచిపోయాయో మాకే తెలియలేదు. రోజులు నిమిషాల్లాగా గడిచిపోయాయి. ఎంత బాబావారు ఎలా ఉంది అంటే అందరూ ఇక్కడ ఉడికిపోతుంది, మాకు ఎంతో వేడిగా ఉంది అని చెప్పి ఎంతగానో మేము వెళ్ళేటప్పుడు కూడా అలాగే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మేము బయలుదేరేటప్పుడు కూడా ఎంతో వేడిగా వాతావరణం అసలు బాగా సమ్మర్లాగా అనిపించింది. కానీ శ్రావణ మాసం వస్తున్నా కూడా చల్లబడలేదు. మేము మహారాష్ట్రలో ఎంటర్ అవ్వడమే బాబావారి సన్నిధిలో అసలు ప్రతిరోజు కూడా నిజంగా మేము ఎక్కడున్నాము, స్వర్గంలో ఉన్నామా అనిపించేది. వర్షం వస్తూ ఉండేది, చినుకులు, దానివల్ల ఏమైనా ఇబ్బంది పడుతున్నామా అంటే అసలు ఏమాత్రం ఇబ్బంది ఉండేది కాదు. వాతావరణం అంతా కూడా పూర్తిగా మారిపోయేది. మాకు ఎంత ఆహ్లాదకరంగా ఉంది అంటే మాటల్లో చెప్పలేం. గురు పౌర్ణమి రోజు వర్షం పడింది, అమృత జల్లులు ఎంతో వర్షం పడుతుందేమో బాబా, ఎన్ని ఏర్పాట్లు చేశారు, ఎంత బాగా జరుగుతూ ఉన్నాయి ఈ ఏర్పాట్లు, మరి దానికి అంత అందం రావాలి అంటే వర్షం కురిస్తే ఎలా అయ్యా అని మా ఫ్రెండ్ అడిగారు. నిజంగా తను అడిగారు, కానీ కాసేపటికి వాతావరణం అంతా చేంజ్ వచ్చేసింది. మేము వస్తూ కూడా అనుకున్నాం, నిజంగా బాబా ఎక్కడా కూడా ఎవరికి చిన్న అసౌకర్యం కూడా జరగకుండా ఎంత మంచిగా జరిగిందండి. ఇంకా రథోత్సవం జరుపుతూ ఉంటే ఎంతమందికి బాబా బాబావారిని తాకే ఛాన్స్ ఇన్ని సంవత్సరాలుగా నేను వెళ్తూ ఉన్నాను. కానీ అమ్మ నువ్వు రేయింబవళ్ళు ఎంతో కష్టపడుతున్నావు, నీకు నేను నా ఆశీర్వాదాలు ఇస్తున్నాను తల్లి అన్నట్లుగా ఆ రథం పక్కనే నేను ఈ సంవత్సరమేనండి ఫస్ట్ టైం అంత దగ్గరగా సాయినాథుని దర్శించుకునే భాగ్యాన్ని బాబావారు అప్పా కులకర్ణి గారి గ్రాండ్ ఫా సన్ తోటి నాకు ఆయన రూపంలో ఆయనే వచ్చి నాకు అటువంటి భాగ్యాన్ని కలిగించారు అని అందరూ అన్నారండి. ఎవరు మరి వెళ్ళాము, అందరము వెళ్ళాం, కానీ నాకు ఒక్కదానికే అవకాశం. మూడు పల్లకి ఉత్సవాలు జరిగినాయి. వెంట వెంటనే మూడిట్లో కూడా పాల్గొనే అవకాశం అనేది లభించింది. ఆ పల్లకిలో పాల్గొన్న వారికి హారతి దర్శనం కూడా వస్తుంది. అలాగే మూడు సార్లు పాల్గొంటే మూడు సార్లలో కూడా టూ టైమ్స్ నాకు సమాధి మందిరంలో బాబావారి హారతికి వెళ్ళే భాగ్యం కలిగింది. ఒక్కసారి మాత్రం కలగలేదు. ఏంటి ఈరోజు బాబా నాకు అసలు హారతికి దర్శనం ఇవ్వలేదేంటి అని అనుకున్నాను. కానీ అప్పుడే అనిపించింది గురు పౌర్ణమి దర్శనం కూడా అవుతుందా లేదా అని డౌట్. ఏంటంటే ఎంతోమంది అసలు ఇసుక వేస్తే రాలనంత జనం. నిజంగా అంత బాబావారు శరీరంతో ఉన్నప్పుడే అంతమంది జనాలు పాల్గొన్నా కూడా ఎవ్వరికీ కూడా ఎటువంటి అనారోగ్య సమస్యలు కలగలేదని అప్పుడు చెప్పుకుంటే మనం సచ్చరిత్రలో విన్నాం. కానీ నేను పల్లె రథోత్సవంలో రండి, అసలు నుంచోడానికి లేదు. ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు, ఒక సముద్రంలాగా ఉంది ఆ ప్రవాహం, జన ప్రవాహం అన్నమాట. అసలు ఎంత అంత ఉన్నా కూడా ఒక్కరికి చిన్న అసౌకర్యం కలిగించకుండా బాబా మంచిగా బాబా వారి సమాధి మందిరంలోకి డైరెక్ట్గా వెళ్ళిపోవడం జరిగింది. ఇంకా గురు పౌర్ణమి రోజు దర్శనం అనేది అంత క్రౌడ్లో వెళ్ళగలనా అని చెప్పి అనుకున్నాను. ఈవినింగ్ రథోత్సవం జరుపుకొని చక్కగా బాబావారితో పాటు మేము ద్వారకామాయిలో అన్నీ చేసుకుని అక్కడికి వెళ్ళిపోయాం. నిజంగా ఎంతో సంతోషం కలిగింది. నా దగ్గరకు వచ్చిన వారిని ఒట్టి చేతులతో పంపను అన్న బాబా మాటలు నిజంగా నిజమయ్యాయి. మీ అందరికీ కూడా బాబావారి కరుణా కటాక్షములు కలిగించాలి అని బాబావారిని మరొక్కసారి వేడుకుంటూ, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆ తండ్రిని వేడుకుంటూ మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుందాం. అంతవరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.